మాకందరికీ ఆడోళ్ళం అయితే మగోళ్ళు అందరూ అయితే జూబ్లీహిల్స్లో మాగంటి గోపీనాథ్ వాళ్ళ భార్య ఉంది, ఆయన ఆమెకే గెలిపించుకుంటామని అనుకుంటున్నాము.
అంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత కొంచెం అభివృద్ధి అయినది హైదరాబాద్ మొత్తం కూడా. ఆ గతంలో పది సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేదు, ముఖ్యంగా జూబ్లీహిల్స్ ని పట్టించుకున్నటువంటి నాదుడే లేరని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా.
ఏ ఏం పట్టించుకోలేదు సార్ జూబ్లీహిల్స్లో. జూబ్లీహిల్స్ వాళ్ళు ఏం చేసినారు సార్? కాంగ్రెస్ వాళ్ళు ఉండి ఏం చేసినారు సార్? జూబ్లీహిల్స్లో ఏం చేయలేదు సార్. మాకు మాగంటి గోపీనాథ్ సారే చేసింది సార్. మేము ఇప్పుడు రూలింగ్ పార్టీలో ఉన్నామని ఎంత ఎంత నష్టాలు చేసినారు సార్. హైడ్రా అని అది అది ఇది అని చాలా జనాలకు చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారు సార్. మన దగ్గర అయితే జూబ్లీహిల్స్లో ఎమ్మెల్యే సార్ భార్య ఖచ్చితంగా వస్తారు సార్. ఎందుకంటే మాగంటి సార్ చాలా వరకు అభివృద్ధి చేశారు. దళిత్ స్టడీ సెంటర్ ఉంది,
ఇప్పుడు ఈ హైడ్రాకి సంబంధించి ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశం ఉన్నదా కాంగ్రెస్?
చాలా ఉంది సార్, చాలా ఉంది సార్. ఇప్పుడు మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలోనే చాలా హైడ్రాకి సంబంధించి మస్తు చాలా ఉంది సార్. ఎట్లయినా ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో రాదు సార్, కాంగ్రెస్ అయితే ఖచ్చితంగా రాదు సార్, రాదు.
అంటే వాళ్ళందరూ కూడా ప్రచారాలకు వస్తామంటున్నారు, నిజంగానే ఏం చేయలేదని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. ఏం చేయకుంటే అంత ధైర్యంగా ఎట్లా వస్తారు ప్రచారాలకు? తెలీదా వాళ్ళకి?
ఇక వాళ్ళు వచ్చినాక ఎఫెక్ట్, జనాల ఎఫెక్ట్ చూస్తారు సార్. మీరు మీరే చూస్తారు సార్, ముందు ముందు మీరు మీరే చూస్తారు. ఎందుకంటే ఇంటింటికి ప్రచారంకి ఎప్పుడైతే వస్తారో మన ఆడోళ్ళైనా కానీ మగపిల్లలైనా కానీ ఎవరైనా చెప్తారు సార్. ఎందుకంటే వాళ్ళు ఏమేమి అభివృద్ధి చేశారో అంతా జనాలకు తెలుసు సార్. వాళ్ళు వచ్చినాక ఎఫెక్ట్ మీరే చూస్తారు సార్, ఖచ్చితంగా చేస్తారు సార్.
అంటే అడ్డుకునే ప్రయత్నం చేస్తారా?